Vishwavani.
ప్రభువునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈరోజు మన ధ్యానాంశము ఏమిటనంటే జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అనే మాట. కనుక ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో నాయనా నీ మాటలను మేము ధ్యానించుకుంటూ ఉండగా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈరోజు నైనా ఎవరెవరైతే ఈ మాటలు వింటున్నారో వారి జీవితాలకు అన్వయించుకొని ఆ ప్రకారంగా జీవిస్తూ అనేకులకు దీవెనకరంగా ఉండగలిగే కృప మీరు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, సామెతల గ్రంథం 24వ అధ్యాయము 3 నుండి 6 వచనాలను చదివినట్లయితే 3వ వచనంలో ఈ విధంగా ఉంటుంది, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అంటున్నాడు. జ్ఞానము అనంటే ఏమిటనేది మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథంలోనే చెప్తాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు ముఖ్య అంశము అంటాడు. అంటే జ్ఞానము అనేది మనము దేవుని కలిగి ఉండడం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను కలిగి ఉండడం ఎంత గొప్ప ఆశీర్వాదమో జ్ఞాపకం చేశాడు. ఆయనే జ్ఞానమై ఉన్నాడు. ఆయనను బట్టే మనము ఈరోజు జీవించగలుగుతున్నాం. ఈరోజు పిల్లల్లో చదువు విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే ఎంత చక్కగా చదువుతున్నారు అనంటే ఎవరిని చూసినప్పటికీ దాదాపుగా ఎక్కువ మంది మెరిట్లో ఉన్నతమైన విద్యాభ్యాసము చేస్తున్నారు. కారణం ఏమిటనంటే జ్ఞానము. దేవుణ్ణి కలిగి ఉంటే ఆ జ్ఞానాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. చాలామంది దేవుని కలిగి ఉండకుండా కూడా జ్ఞానం కలిగి ఉన్నారు కదా అండి అని అంటారు. అవును, నిజమే, జ్ఞానం కలిగి ఉండవచ్చునేమో, కానీ దేవుని జ్ఞానం ఎవరైతే కలిగి ఉంటారో ఆ యొక్క జ్ఞానం కలిగి ఉన్నటువంటి ఆ కుటుంబము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సామెతల గ్రంథంలో 24వ అధ్యాయం 3వ వచనంలో చెప్పినట్లు జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అంటున్నాడు. మంచి కుటుంబ వ్యవస్థ మనం కలిగి ఉండాలి అంటే జ్ఞానము ఎంతైనా అవసరం. జ్ఞానం అంటే మామూలుగా ఏదో తెలివితేటలకు సంబంధించింది అనుకోవడం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి ఆ ప్రభువు కొరకు జీవించేటువంటి తీర్మానము ఏదైతే ఉంటుందో ఆ తీర్మానము ఆ యొక్క కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుందనేది జ్ఞాపకం చేస్తున్నాను. మనము థామస్ అల్వా ఎడిసన్ గురించి ఒకవేళ ఆలోచన చేసినట్లయితే, తను చదువుకునే రోజుల్లో స్కూల్కు వెళ్ళినప్పుడు తను తన యొక్క విధానాన్ని టీచర్లు గమనించి ఈ వ్యక్తి చదవలేడు అన్నట్లుగా వారు ఆలోచన చేశారు. బోర్డు మీద రాసేటప్పుడు ABCD అనేది ఒకవేళ రాయాలి అంటే దాన్ని తిరిగేసి రాసేవాడంట. ఇతని జ్ఞానం లేదు, ఇతనికి మనం చదివేం చెప్తాం అనేసి ఒక లెటర్ రాసి టీసీ ఇచ్చి అతన్ని స్కూల్లో నుంచి పంపించేస్తారు. ఆ తల్లి ఆ ఉత్తరం చదువుకొని ఆ తల్లిని అడుగుతాడు కుమారుడు, అమ్మా ఏం రాశారమ్మా అంటే, బేటా నీకున్న జ్ఞానానికి చదువు చెప్పే టీచర్స్ అక్కడ లేరంట, గనుక నిన్ను ఏదైనా మంచి స్కూల్లో చేర్పించమన్నారు అన్నట్లుగా చెప్పినట్లు ఆ తల్లి ఆ బిడ్డకు చెప్పి, థామస్ అల్వా ఎడిసన్ ఒకవేళ మనం గమనిస్తే ఫిబ్రవరి 11వ తేదీ 1847వ సంవత్సరంలో ఆ కుమారుడు జన్మించాడు. అయితే ఆ థామస్ అల్వా ఎడిసన్ విషయంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఆ తల్లే తనకు టీచర్గా ఉంటూ ఆ బిడ్డకు చదువు నేర్పింది. చదువు నేర్పిన తర్వాత ఆ బిడ్డ ఒక మాటలో చెప్పాలి అంటే ఎంతటి జ్ఞానవంతుడుగా మారాడు అనంటే దైవికమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా ఉండిపోయాడు. అందుకే తన యొక్క 12వ ఏట చిన్నతనం నుండే కష్టపడేటువంటి లక్షణం కలిగినటువంటి వాడు. రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు పేపర్లు అమ్మేవాడు. లేకుంటే ఏదైనా ఒకటి కనిపెట్టాలా, ఇది చేయాలా అది చేయాలా అనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా థామస్ అల్వా ఎడిసన్ అలాగా ఉండేవాడు. అయితే తల్లి నాన్సీ చేసినటువంటి పని ద్వారా ఆ బిడ్డ ఉన్నతంగా చదువులు చదువుకొని, ఆ బిడ్డ జ్ఞానం సంపాదించుకొని, అన్నిటికంటే మించి దైవికమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా ఆ బిడ్డను తల్లి పెంచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సందర్భం వచ్చింది. ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని గంటలు మాత్రమే ఆ వెలుతురు ఉంటుంది, ఆ తర్వాత చీకటి అయిపోతుంది. అయితే కారణాన్ని గ్రహించి థామస్ అల్వా ఎడిసన్ అందరికి బాగా తెలిసినట్లుగా ఆయన బల్బును కనిపెట్టాడు, వెలుతురు ఇచ్చే విధంగా కనిపెట్టాడు. అంటే తనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానము ఎంతటి జ్ఞానం అనని మనం ఆలోచన చేసినట్లయితే అద్భుతం అన్నమాట. చాలామంది జ్ఞానవంతులైనటువంటి వారు, లేకుంటే అనేకమైనటువంటి వాటిని కనిపెట్టినటువంటి వారి గురించి ఆలోచన చేసినట్లయితే వారందరూ కూడా దేవుని జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉన్నటువంటి వారని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానం కలిగి ఉండడం మనకు ఆశీర్వాదకరం.
ఓ దినాన థామస్ అల్వా ఎడిసన్ రైల్లో ప్రయాణం చేస్తుండగా తను బైబిల్ చదువుతున్నాడు. వాక్యాన్ని చదువుకుంటూ ఉంటే పక్కన ఒక ఆయన కూర్చొని, ఒక సైంటిస్ట్ ఆయన కూర్చొని అంటున్నాడు, ఏమయ్యా ఈ నవీన సమాజంలో ఇంకా బైబిల్ అంటావేంటి, ఇంకా దేవుడు అంటావేంటి, సైన్స్ను బట్టి అర్థం చేసుకో, అసలు దేవుడు ఎక్కడున్నాడు అనేసి ఆయన మాట్లాడుతూ వచ్చాడంట. మాట్లాడుతూ వచ్చినప్పుడు ఆయనకి ఏం సమాధానం ఇవ్వలేదు. కానీ ఆయన చదువుకుంటూ వెళ్ళాడు, చదువుకుంటూ వెళ్ళాడు. అలాగే దిగేటప్పుడు విజిటింగ్ కార్డు తనకిచ్చి చెప్పాడు, ఎప్పుడైనా మా ప్రాంతానికి వస్తే మీరు రండి సార్ అని ఆ సైంటిస్టుకు చెప్పి రైలు దిగిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి, ఆ కార్డు చూసిన తర్వాత ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన ఒక సైంటిస్ట్ అని గుర్తెరిగి ఓ దినాన్న సమయం చూసుకొని మరి థామస్ అల్వా ఎడిసన్ దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత అక్కడ పరికరాలను చూసినప్పుడు ఒక దాని మీద ఆకర్షితుడై అక్కడికి వెళ్ళి చూశాడంట. సార్, ఇది ఇంత బాగా చక్కగా చేశారు, ఇది ఏ విధంగా చేశారు సార్ అని అడిగితే అది దానంతట అదే వచ్చిందండి అన్నాడంట. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, దానంతటా అదే ఎలాగొస్తుంది సార్, ఎవరో చేస్తేనే కదా వచ్చేది అని చెప్పాడంట. అప్పుడు థామస్ అల్వా ఎడిసన్ మాట్లాడుతూ అన్నాడంట, ఆ రోజు నువ్వు రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని వాక్యం చదువుకుంటూ ఉంటే ఇంకా దేవుడి గురించి ఆలోచన చేస్తున్నావు, దేవుడు ఎక్కడున్నాడండి, సైన్స్ ప్రకారంగా మీరు ఆలోచన చేయండి అని మీరు చెప్పారే, మరి ఈ యొక్క చిన్న పరికరమే నీవు ఆకర్షితుడవయ్యావు, ఈ పరికరాన్ని చేయడానికే ఒక వ్యక్తి దీని వెనకాలన్నాడని ఖచ్చితంగా నువ్వు చెప్పగలుగుతున్నావు. మరి సృష్టి మొత్తాన్ని తయారు చేసినటువంటి దేవుడు లేడని నువ్వు ఎలా చెప్పగలవు అని అన్నప్పుడు ఆ సైంటిస్ట్ కళ్ళు తెరవబడ్డాయంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానము అవసరం. అందుకే మనము మరియా మార్తా వాళ్ళ కుటుంబంలో మనం ఆలోచన చేస్తే మరియా ప్రభు పాదాల దగ్గర చేరింది, ప్రభు పాదాల దగ్గర నేర్చుకుంటుంది. మార్తా విస్తారమైన పనులు కలిగి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పనులు కలిగి ఉండవద్దని కాదు, కానీ దేవుని కంటే ప్రాధాన్యమైంది, లేకుంటే దేవుని కంటే ఎక్కువైనది ఏది ఉండటానికి వీల్లేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును. కుటుంబాలలో ఈరోజు గమనించినట్లయితే చిన్నాభిన్నం కావడానికి గల కారణం ఏంటంటే దేవుని జ్ఞానం ఆ ఇంట్లో లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తును ఆ ఇంట్లోకి చేర్చుకోవట్లేదు. ఎక్కడైతే ప్రభువు లేడో అక్కడ నెమ్మది సమాధానం ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, థామస్ అల్వా ఎడిసన్ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆ తల్లి తన కుమారుని ఏ విధంగా ప్రభావితం చేయగలిగిందో మనం చూడగలుగుతున్నాం.
దేవుని యొక్క జ్ఞానం బిడ్డకు బోధించింది. దేవుని యొక్క మాటలు ఆ బిడ్డకు తరచుగా చెప్తూ ఉండేది. దేవుని యొక్క మాటల చేత బలపరిచింది. తను గొప్ప శాస్త్రవేత్తగా మారటానికి ఆ తల్లి కారణమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్ని కుటుంబాల్లో జ్ఞానంగా పిల్లలు చదువుకుంటున్నారు, కష్టపడుతూ ఉన్నారు, ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదుగుతున్నారు. కొన్ని కుటుంబాల్లో బిడ్డలు అసలు చదవట్లేదు. చిన్నతనంలోనే వ్యసనాలకు బానిసలైపోయి అందులో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. దీనంతటి గల కారణం ఏమిటనంటే మన జీవితంలో ప్రభువును కలిగి ఉండకపోవడమే. రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనంలో మనం గమనించినట్లయితే ఆ విధవరాలుకున్నటువంటి ఇద్దరు కుమారులు భర్తను కోల్పోయింది. ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి తాను విన్నవించుకుంటున్నటువంటి మాటల్లో మనం గమనిస్తే, అప్పుల వారు వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళడానికి మా దగ్గర ఏం లేదు, పిల్లలు తప్ప పిల్లల్ని కూడా తీసుకెళ్ళడానికి వారు వచ్చారు, అయ్యా ఏం చేయాలి అని అన్నప్పుడు ఆ ఎలీషా అడిగినటువంటి మాట ఏంటంటే, అమ్మా నీ ఇంట్లో ఏముంది అని అడిగాడు. అంటే ఆమె చెప్పిన మాట ఏంటంటే, నూనె కుండ మాత్రం ఉందయ్యా అని చెప్పింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తనకున్నటువంటి స్థితిని తను చెప్పుకోగలిగింది. తను లేనిది చెప్పుకోలేదు, ఉన్నదే చెప్పుకుంది. కానీ ఉన్నదాన్ని మాత్రము దేవుడు ఆశీర్వదించేటువంటి దేవుడు. దాని అర్థం ఏంటంటే తీసుకెళ్ళగలిగేటివి అన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు, ఈ నూనె కుండ మనకెందుకులే అనేసి ఆ కుండను మాత్రం వదిలేసి వెళ్ళినట్టుంది. కానీ ఆ కుండలో ఉన్నటువంటి ఆ కొద్ది నూనెను, ఆ నూనె కుండను ఆశీర్వదించడం ద్వారా తన అప్పులన్నీ తీర్చుకోగలిగే రీతిగా చుట్టుపక్క వారి దగ్గర నుంచి పాత్రలు తెచ్చుకొని ఆ పాత్రలో నూనె పోసి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి చెప్తా, అయ్యా అన్నీ నింపేసాం, ఇంకా లేవు అని అన్నప్పుడు ఉన్నదాంతో నూనె అమ్మి నీ అప్పులు తీర్చుకోమని చెప్పాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపు మనం చూసినట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో, ఆశ్చర్య రీతిలో కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. ఎంతోమంది ఎన్నో పరిస్థితులను బట్టి వారు అలమటిస్తూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. కానీ ప్రభువు దగ్గరికి వచ్చి ప్రభువును కలిగి ఉంటే అది ఎంత గొప్ప ఆశీర్వాదమో మనం చూడగలుగుతాం. గనుక జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం గమనిస్తే వివేచన వలన బలము చేకూర్చబడుతుంది. జ్ఞానము, వివేచన చాలా ప్రాముఖ్యం. వివేచన లేకుండా కొన్నిసార్లు తొందరపడి చేసేటువంటి పనులు ఉంటాయి. కొన్నిసార్లు విపరీతమైన బుద్ధితో ఇష్టానుసారంగా చేసేవారుగా ఉండే పరిస్థితులు ఉంటాయి. కానీ ప్రభు బిడ్డలైనటువంటి వారు ఆలోచన చేసి దేవుని యొక్క జ్ఞానం పొందుకొని వివేచన కలిగి మనం ముందుకు అడుగులు వేయాలి. కాబట్టి బలము చేకూర్చబడాలి అంటే వివేచన ఎంతైనా అవసరం. అందుకే అంటాడు, వివేచన వలన అది స్థిరపరచబడును అని అంటున్నాడు. 4వ వచనంలో అంటాడు, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తెలివి లేకుండా ప్రవర్తించడం ద్వారా ఎంతో నష్టపోతాం. చాలామంది అంటారు, అన్నీ పోగొట్టుకున్న తర్వాత అయ్యో తెలివి లేక ఇంత పని చేశాను నేను, తెలివి కలిగి నేను ఒకవేళ జాగ్రత్తగా నేను వ్యవహరించింటే నిజంగా నా ఇంటిలో సమృద్ధి ఉండేది అని ఆలోచన చేస్తూ ఉంటారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును అంటున్నాడు. మూడవదిగా మనం గమనిస్తే 5వ వచనాన్ని చూసినట్లయితే, జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నిటినీ మనము ఆలోచన చేసి మన జీవితంలో ప్రభువును కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదం. అందుకే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ఏ కుటుంబంలోనైతే ప్రార్థన ఉంటుందో, ఏ కుటుంబంలోనైతే కుటుంబ ఆరాధన ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. చివరిగా ఒక మాట చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అక్కడ పేతురు చెరసాలలో వేయబడినప్పుడు పేతురు కొరకు సంఘము ఆసక్తితో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. సంఘమంతా ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనను బట్టి దేవుడు విడుదలిచ్చాడు. దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. గనుక మన జీవితంలో మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రార్థన ద్వారా దేవుని యొక్క సేవకుల కొరకు ఆసరాగా ఉండొచ్చు. ఈరోజు విశ్వాని పరిచర్య ఉంది అంటే మీ అందరి ప్రార్థన సహకారాలు. మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు అద్భుతమైన ఆశ్చర్య రీతిలో హృదయాలు కదిలింపబడి అనేక మంది ప్రభు తట్టు ఆకర్షితులై ప్రభు మార్గంలోనికి వస్తూ ఉంటున్నారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, థామస్ అల్వా ఎడిసన్ చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, దేవుని వాక్యము నన్ను వెలిగించింది, నేను లోకాన్ని వెలిగించాను అంటాడు. అవును నిజమే, తనకిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఈరోజు అలా చేయగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఇప్పుడున్న ప్రస్తుత దినాల్లో జ్ఞానం విపరీతంగా అయిపోయింది. ప్రతి 14 నిమిషాలకు మనిషి తెలివితేటలు రెండంతలుగా అభివృద్ధి చెందుతుందంట. ఒకప్పుడు ఏమి లేనటువంటి పరిస్థితి, ఒకప్పుడు చీకటి ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు టెక్నాలజీ పరంగా ఆలోచన చేస్తే ఎలాంటి పరిస్థితులు వచ్చాయంటే అరచేతుల్లోనే స్వర్గం చూపిస్తున్నారు అన్నట్లుగా అరచేతుల్లోనే అన్నీ చూపెడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ఇవన్నీ ఉన్నప్పటికీ దేవుని జ్ఞానం లేకుంటే దానివలన ప్రయోజనమేమీ లేదు. గనుక మన జీవితంలో దేవుణ్ణి కలిగిన వారంగా, మన కుటుంబంలో ప్రభువును కలిగిన వారంగా, ప్రార్థనలు అనునిత్యము జరిగే విధంగా, అంతేకాకుండా ప్రభు పరిచర్యలో కూడా పాలిభాగం కలిగినటువంటి వారంగా అడుగులు ముందుకు వేస్తుండాలి. ఎందుకంటే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ, మీరు వెళ్ళి నా నిమిత్తమై మీరు పనిచేయాలని ప్రభు చెప్పాడు. సమస్త జనులను శిష్యులుగా చేయాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఈ మాటలన్నిటిని బట్టి మన జీవితమే ఒక సాక్ష్యంగా ఉండాలి అంటే మన ఇంటిలో ప్రభు ఉండాలి. మన పిల్లలు దీవింపబడతారు, మన కలిగిందంతా కూడా దీవింపబడుతుంది. అట్టి కృప ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అని అన్నావు. నీకే స్తోత్రం నాయన. అవును తండ్రి, ఏ ఇంటిలోనైతే నిన్ను కలిగి ఉంటామో నాయన, ఏ గుండెల్లో అయితే నిన్ను కలిగి మేము జీవిస్తామో నా తండ్రి నాయన, మీరు అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు నాయన. నీకే స్తోత్రం నాయన. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయండి ప్రభువా. అనేక మంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని పెంచే విషయంలో నీ యొక్క జ్ఞానంలో నాయన, దేవుని యొక్క వాక్యపు జ్ఞానంలో బిడ్డలు ఎదగటానికి కావలసిన కృప మీరు దయచేసి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.